ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? Welcome to Gunti Nagaraju, Srikala, Rohan, మా నాన్న, మా అమ్మ, మా తాతయ్య అందరూ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నిన్న డీమార్ట్కి పోయి, ఆ మార్ట్కి పోయి, ఖమ్మం పోయి మొత్తం కూడా సరుకులు తెచ్చినాం.
ఎందుకు పక్కన?
కళ ఒక్కొక్క టమాటా కాయ వారం రోజులు, ఒక్కొక్క దొండకాయ నెల రోజులు, ఒక్కొక్క బెండకాయ 15 రోజులు మొత్తం కూడా రావాలా. నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు. నా సొమ్ము అంతా కూడా ఆగం ఆగం చేసి ఈ పెద్ద ఎవడు చెప్పుకోవాలి, పానం అంతా గుల్ల గుల్ల అయిపోతుంది ఫ్రెండ్స్.
తినకుండా ఉండు ఫ్యామిలీ కోసం.
ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగాయి, బొచ్చ రేట్లు పెరిగాయి. రేట్లు రైతులు పండించేదానికి పంటకు రేట్లు లేదు, వీటికేమో రేటు బొచ్చ రేట్లు. బేరం ఆడే పని కూడా లేదు ఎక్కడ కూడా. అన్ని ఫిక్స్డ్ రేట్లు, ఫిక్స్డ్ రేట్లు, కంప్యూటర్ బిల్లులు. ఏం చేయాలా మొత్తం కూడా ఓ చదువుకుంటూనే ఉంది, చదువుకుంటూనే ఉంది.
చదువుకోవడానికే మరి అన్ని తెచ్చింది ఆడికి.
ఇగో ఇది ఇది పాగోరికే నాకే నువ్వు
కాదు, నేను ఇది చేద్దాం కొన్నా.
ఏ చెప్పు.
నువ్వు నాకేం తెలియదు బావా. సంవత్సరం కోసం వచ్చి పెళ్లి రోజు పుట్టినరోజుకే నన్ను షాపింగ్ చేసుకుని కొనియు. పెద్ద నాకే తెచ్చింది ఇవన్నీ రోహన్ గాడి.
ఎయ్యి
ఇగో ఇవన్నీ గమ్ము, పెన్సిళ్ళు, అది ఇంకేంది ఇంకేందో నాలుగైదు రకాలు తెచ్చుకున్న వాడి బిస్కెట్లు, ఇక బ్యాటు వాడి ఈ పందార.
నాకేం కొన్నావు?
నీకు అగో ఉంది ఫ్రాకు, ఇగోదు ఫ్రాకా పాకు ఏదో
ఏ చూపి ఫ్రాగా? ఫ్రాక్ అంటే కప్పే. ఓ పాగా, పోగా, దాన్ని ఏమంటారు మరి?
ఏదో పోగు గీగో.
పోగు. అవన్నీ
ఇవన్నీ బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి, వంట చేసుకోవడానికి, తినడానికి. నువ్వేదో పెద్ద నాకేదో త్యాగం చేసినట్టు ఫీల్ అవుతున్నావుగా.
6,600 ఫ్రెండ్స్ మొత్తం దాచింది. ఇవే ఉన్నాయి. ఈ మిగతా ఏ చూపి అన్ని అన్ని ఆడ దాచినావు?
చదువుతున్నా అన్ని.
చదువుతున్నావా? ఒక దొరికింది కదా స్టాండు.
దొరికింది, మళ్ళా మీద ఉంది.
అవునా? ఏం సంగతులు ఇంకా? ఏం కొన్నా మొత్తం నేను చెప్పు అంత సరుకులు.
సరుకులు ఏం కొంటాం, ఏం కొనాలన్నా అసలు ఫ్రీడమ్ ఫామ్ రెండు సేమ్ అయినాయి. కంటే అప్ప చేయాలంటే ఫ్రీడమ్ వాళ్ళే ఇంకా. అంటే టేస్ట్ కొద్దిగా బాగోవు, నా వరకైతే టేస్ట్ బాగోవు,
ఎందుకు వాళ్ళు ఫ్రీడమ్కి అప్పటికి టేస్ట్ బాగోదా?
మంచిగా ఉండవు.
ఎవరు చెప్పింది నీకు?
పామాయిలే బాగుంటుంది అప్పలకి.
కదా ప్యాకెట్లలో కొంటే మంచిది.
చేసా నేను, చూసి చేసిన అవన్నీ.
అవునా? సరే, మంచి నూనె ప్యాకెట్లలో కొంటే మంచిదా, డబ్బాలో కొంటే మంచిదా?
డబ్బానే కొనాలి, ప్యాకెట్లు కేజీ రాదు, 850 900 అవుతుంది.
ఎన్ని కేజీలు పడుతుంది నాకు మనకి
నువ్వు తినేదాన్ని బట్టి నేను ఉండేదాన్ని బట్టి పడుతుంది.
అందాజు చెప్పవే.
అందాజు ఏంది, మనకి 6 రోజులు 5 రోజులు వచ్చింది ప్యాకెట్. మినిమం 5 ప్యాకెట్లు పడతాయి 2 నెలలకి, 5 కేజీలు.
బండలు గ్యాస్ బండ ఎన్ని పడతాయి నెలకి?
గ్యాస్ బండ అంటే నెలకైపోతుంది మంది. ఎందుకంటే మనం పొయ్యి మీద ఎక్కువ అన్నం వండుతాం, నీళ్ళు కాబెడతాం, అప్పుడప్పుడు పాలు కాబెడతాం కాబట్టి. అంతకుముందు 6 నెలలు వచ్చేది, తర్వాత 4 నెలలు వచ్చేది, ఇప్పుడు 3 నెలలే వస్తుంది.
తగ్గిపోయింది. ఖర్చులు మాత్రం విపరీతం. ఇవన్నీ ఏం పిండ్లు, అన్నీ ఏం పిండ్లు చెప్పాయి.
పిండ్లు అంటే పంచదార, టీ పొడి, కందిపప్పు, ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి, గోధుమ రవ్వ, కందిపప్పు, పంచదార.
పిండిలే ఆ కవర్లలో. ఫ్రెండ్స్, మేము గోధుమ రవ్వ ఎక్కువ తింటున్నాం. ఒకప్పుడు బొంబాయి రవ్వ తినేది పెళ్ళిళ్ళల్లో కూడా, ఇప్పుడు తింటారు అంతా గోధుమ రవ్వ అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, నెలకు వచ్చేసరికి ఈజీగా 15,000 20,000 ఖర్చు వస్తుంది ఫ్రెండ్స్ ఇంట్లో ఉత్తనే. మా పిల్లగాడు ఫీజు అని, అమ్మా నాన్న మాత్రలు అయితే బొచ్చారు కాస్ట్, మా అమ్మకి మాత్రలే నాన్నకి మాత్రలే. ఇక ఇంట్లో సరుకులు, తర్వాత వ్యవసాయానికి పెట్టుబడి, దీని అమ్మ జీవితం, తర్వాత గ్యాసు, టీవీ బిల్లు, తర్వాత వైఫై బిల్లు, తర్వాత కరెంటు బిల్లు జీరో. కరెంటు బిల్లు లేదు ఈసారి, అమ్మ తగ్గిపోయింది, కరెంటు బిల్లు లేదు, రేవంత్ రెడ్డి గారు తీసేశారు. తర్వాత ఇక అన్ని రకాల ఖర్చులు పెరిగిపోయినాయి, ఆదాయం తక్కువైంది. మరి ఇది నా రాత ఎంత ఈ సంవత్సరం <laughs> వృశ్చిక రాశి. సరే, ఏమైతే ఏమైంది, మా పరిస్థితి అయితే ఇలా ఉన్నాయి. మరి మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే అదో ఇదో పెడుతూనే ఉంటాం. ఓకేనా, బాయ్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.